హాయ్ అండి, కొత్తిమీర నిల్వ పచ్చడి ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా వస్తుంది. ముందుగా కొత్తిమీరని తీసుకొని కట్ చేసుకొని నీట్గా కడుక్కొని ఒక పొడి బట్ట మీద ఆరబెట్టుకోవాలి, తడి లేకుండా. అలా ఆరిన కొత్తిమీరను తీసుకొని పక్కకి ఇప్పుడు దానికోసం కొన్ని ఎండుమిర్చి తీసుకోవాలి. కొంచెం చింతపండుని క్లీన్ చేసుకొని హాట్ వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకొని దాంట్లో కొన్ని ఆవాలు, మెంతులు వేసుకొని ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. అదే కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకోవాలి. దాంట్లోనే కొత్తిమీర కూడా వేసి ఫ్రై చేసి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం రెడీ చేసుకుందాము. దానికోసం కొంచెం ఆయిల్ వేసి తాలింపు గింజలన్నీ వేసి దాంట్లో ఎండుమిర్చి, ఎల్లిగడ్డ, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. దాంట్లో కొంచెం ఇంగు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. మిక్సీ జార్లో ముందుగా ఎండుమిర్చి వేసి గ్రైండ్ చేసి తర్వాత కొత్తిమీర వేసి ఫోర్స్గా గ్రైండ్ చేసుకొని తాలింపులో వేసుకొని కలుపుకోవడమే. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కొత్తిమీర నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయింది.